Hello friends, welcome back to our channel. మధ్యప్రదేశ్లోని ఇండోర్లోని లవ్ కుష్ కూడలి వద్ద తన కుమార్తెతో కలిసి భిక్షాటన చేస్తున్న మహిళ కేవలం 45 రోజుల్లోనే 2.5 లక్షలు సంపాదించింది. ప్రస్తుతం ఈమెపై జేజే చట్టంలోని తీవ్రమైన సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తున్నారు. మరోవైపు తల్లి భిక్షాటన చేసేదని జువైనల్ హోంలో ఆమె కుమార్తె వాంగ్మూలం ఇచ్చింది. అంతేకాదు, తాను కేవలం నెలన్నర రోజుల్లోనే లక్షల రూపాయలు సంపాదించినట్లు మహిళ విచారణలో తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వాస్తవానికి ఇండోర్ను యాచకరహితంగా తీర్చిదిద్దేందుకు కలెక్టర్ ఆశీష్ సింగ్ ఆదేశాల మేరకు ఆ సంస్థ అడ్మిషన్ హెడ్ రూపాలి జైన్ 5 రోజుల క్రితం ఇందిర అనే మహిళను బిడ్డతో పట్టుకున్నారు. విచారణ సందర్భంగా ఆ మహిళ మాట్లాడుతూ తానేమీ దొంగతనం చేయడం లేదని, యాచిస్తున్నానని చెప్పింది. విచారణలో మహిళ పేరు ఇందిర అని పేర్కొంది. అయితే ఆమె పేరు మీద బైక్ ఉంది. మహిళ పేరు మీద లైసెన్స్ కూడా ఉంది. అయితే ఇందిరకి బైక్ నడపడం రాదు. మరి లైసెన్స్ ఎలా పొందిందో విచారణలో తేలాల్సి ఉంది. మరోవైపు భిక్షాటన చేస్తూ సంపాదించిన డబ్బు ఇందిర తన వద్దే ఉంచుకుంది. భర్త సంపాదన భర్త దగ్గర, పిల్లల సంపాదన పిల్లల దగ్గరే ఉండిపోయింది. ఇందిరపై చర్యలు తీసుకున్న వార్త తెలియగానే భర్త అమర్లాల్ తన ఇద్దరు కుమారులతో కలిసి రాజస్థాన్కు పారిపోయాడు. దాదాపు 8 ఏళ్లుగా ఆ మహిళ భిక్షాటన చేస్తుందని తెలిసింది. బిగ్గింగ్ ఫ్రీ ఇండియా ప్రచారాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ క్రమంలో పిల్లల భిక్షాటనను అరికట్టాలని ఇండోర్ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. 7 బృందాల బృందం నిరంతరంగా ఏర్పడింది. ఇందులో మహిళా శిశు అభివృద్ధి మరియు సంస్థాన్ ప్రవేశ్ బృందం ముఖ్యమైన పాత్ర పోషించింది. భిక్షాటనను అరికట్టడానికి అన్ని ప్రధాన కూడలలో మరియు అన్ని ప్రధాన దేవాలయాలలో పనిచేస్తోంది. గత నెల లవ్ కుష్ కూడలి వద్ద ఒక ఆపరేషన్ నిర్వహించి ఇందిరను అదుపులోకి తీసుకున్నారు. ఈమెకు 5 మంది పిల్లలు, ఇద్దరు పిల్లలు గ్రామం రాజస్థాన్లో ఉంది. దాదాపు 8 ఏళ్లుగా ఆ మహిళ తన ముగ్గురు పిల్లలు భర్తతో కలిసి ఇక్కడ భిక్షాటన చేస్తుంది. కేసు నమోదు చేసిన వెంటనే భర్త పిల్లలిద్దరితో పరారీలో ఉన్నారు. అయితే మహిళ పోలీసులకు చిక్కింది. ఇందిర 7 రోజుల్లో భిక్షాటన చేయడం ద్వారా 19,200 సంపాదించినట్లు సమాచారం. తన గ్రామంలోని అత్తగారికి మామగారికి ₹1,00,000 పంపింది. కుమారుల పేరిట 50,000 ఎఫ్డీ పొందారు. 50,000 ఖాతాకు బదిలీ చేశారు. ఖర్చుల కోసం 50,000 తన వద్దే ఉంచుకుంది. మహిళను జిల్లా కోర్టుకు తరలించారు. మహిళ పిల్లలను చిల్డ్రన్స్ సర్వే హోంలో చేర్చారు. అక్కడ వారికి చదువు చెప్పనున్నారు. కౌన్సిలింగ్ నిర్వహించి మహిళపై జేజే చట్టం కింద చర్యలు తీసుకుంటామన్నారు. మహిళ స్వస్థలం రాజస్థాన్లోని కలమండ గ్రామం. మహిళ వద్ద 20,000 విలువైన బైక్, స్మార్ట్ ఫోన్ కూడా ఉన్నాయి. గ్రామంలో వ్యవసాయం మరియు శాశ్వత గృహాలున్నాయి. అయినప్పటికీ ఆమె ఇప్పటికీ భిక్షాటన చేస్తూనే ఉంది.